రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మీరు ఫాల్స్ ప్రెస్టేజీకి వెళ్ళవద్దు, మూర్ఖపు పట్టుదల వద్దు. ప్రతిదానికి కూడా గివ్ అండ్ టేక్ అనేటటువంటిది ఉండాలి. ప్రజాభిప్రాయాన్ని మన్నించాలి, గౌరవించాలి. అలా చేయకపోతే చాలా నష్టపోతారు. కిందటి ప్రభుత్వంలో కంక్లూజివ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొన్ని కొన్ని మంచి పనులు చేసినా, నేరుగా నగదు బదిలీ చేసినా, చివరకు ఆయన పార్టీ ఓటమి పొందటానికి ఒక కారణాల్లో ముఖ్యమైనటువంటిది కంక్లూజివ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇవాళ నేను చంద్రబాబు నాయుడు గారికి ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా కొన్ని మంచి పనులు, కొన్ని ప్రజా వ్యతిరేక పనులు చేస్తూ ఉన్నా, అల్టిమేట్గా ఈ సమస్య, ఈ మెడికల్ కాలేజీలు PPP పద్ధతిలో మీరు ట్రాన్స్ఫర్ చేయాలి అనేటటువంటి నిర్ణయం మీకు రాజకీయంగా చాలా నష్టం చేస్తుంది అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, బెటర్ లేట్ దాన్ నెవర్ అని చెప్పి. ఆలస్యంగానైనా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. నేను ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి సూటిగా చెప్తా ఉన్నా, లోగడ మీతో పాటు నేను కూడా మంత్రివర్గంలో ఉన్నా, మీకు ఆ రోజుల్లో కూడా డాక్టర్ కేఎల్ రావు గారి అమ్మాయి డాక్టర్ సుజాత రావు కేంద్రంలో హెల్త్ డిపార్ట్మెంట్లో సెక్రటరీగా పనిచేసినటువంటి మహనీయురాలు. ఆవిడ్ని ఆ సేవల నుంచి తప్పించడానికి మనస్కరించక ఆవిడ చాలా సంవత్సరాలు అక్కడే ఉండి నిస్వార్థంగా భారత వ్యవసాయ వైద్య రంగానికి సేవలు అందించినటువంటి వ్యక్తి. వారు కూడా చెప్పారు చాలా వివరంగా, PPP పద్ధతి అవసరం లేదు, దయచేసి ఆలోచన మానుకోండి అని చెప్పి చెప్పినటువంటి సలహాని దయచేసి పాటించండి అని మీకు మనవి చేస్తూ ఉన్నా. రెండోది, ప్రభుత్వాలు అంటే ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఆ రోజు అంతకుముందు మీరున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ మీరు వచ్చారు. అయితే ఒక ప్రభుత్వంలో ఒక మంచి నిర్ణయం ఏదైనా చేస్తే దానిని తర్వాత వచ్చే ప్రభుత్వం మార్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నడిచింది. ప్రతి వ్యక్తి ఎవరైనా ఒక వ్యక్తులుగా కానీ, ప్రభుత్వాలుగా కానీ, రాజకీయ పార్టీలుగా కానీ, సంఘాలుగా కానీ కొన్ని కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటాం. ఒక్కొక్కప్పుడు కొన్ని పొరపాటు నిర్ణయాలు కూడా తెలుసో తెలియక జరుగుతాయి. వాటిని తెలిసిన తర్వాత, ప్రజాభిప్రాయాన్ని గమనించిన తర్వాత మార్చుకోవాలి అని నేను చెప్తా ఉన్నా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొన్ని కొన్ని పొరపాటు నిర్ణయాలు జరిగినాయి. ఉదాహరణకి రాజధాని అక్కడ పెట్టిన తర్వాత 3 రాజధానులు అని చెప్పి చెప్తే హైకోర్టులో దావా వేశాను నేను కూడా. అయితే ఆయన కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి 17 మెడికల్ కాలేజీల్ని కొత్తగా శాంక్షన్ చేయించితే దాంట్లో కొన్ని కట్టేసేసి కాలేజీలు నడుస్తూ ఉంటే, ఇంకా కొన్ని దాదాపు పూర్తయిపోయి ఉంటే, ఇప్పుడు మీరు 10 కాలేజీలని ప్రైవేట్ వాళ్ళకి PPP పద్ధతిలో ఇస్తాము అనేటటువంటి నిర్ణయం 100కి 150 పాళ్ళు తప్పున్నారని మనం చేస్తూ ఉన్నా. అది ఆ మెడికల్ కాలేజీలు పనిచేస్తే దానికి అనుబంధంగా ఉన్నటువంటి జిల్లా ఆసుపత్రులు కూడా పనిచేస్తూ ఉంటే పేదవాళ్ళకి వైద్య సేవలు దాదాపుగా ఉచితంగా అతి తక్కువ ఖర్చుతో అందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ మనం గమనిస్తూ ఉన్నాం, ఆచరణలో అనుభవిస్తున్నాం. మధ్యతరగతి ప్రజలకు కూడా కార్పొరేట్ హాస్పిటల్ల యొక్క గడప ఎక్కితే వేలకు వేల రూపాయలు బిల్లులు వేడి చివరికి చిన్న చిన్న కుటుంబాల్లో అయితే పేదరిక రేఖకు కిందకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఈ రోజున ప్రభుత్వం యొక్క సర్వేల్లోనే తెలుస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో దయచేసి మార్చుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక మంచి చేస్తే దాన్ని కంటిన్యూ చేయండి, మీరు కూడా మంచి పేరు వస్తుంది. అంతేగాని ఆయనకి ఆ పేరు రాకూడదని చెప్పి మీరు ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు. మరి ఆయన టైంలో కొన్ని కొన్ని పొరపాటు నిర్ణయాలు, ఉదాహరణకి నెల్లూరు జిల్లా కరేడులో 8,600 ఎకరాలు ఒక కంపెనీకి ఇవ్వాలని దానికి 24,000 కోట్ల రూపాయలు ఆయన ఇన్సెంటివ్స్ ఇస్తే, ఇంకా మీ ప్రభుత్వంలో మళ్ళీ అదనంగా 17,000 కోట్ల రూపాయలు అదనంగా ఇన్సెంటివ్స్ ఇవ్వదామనే నిర్ణయం చేస్తే ఇది సమంజసమా? ఇది వాస్తు, ఇది కరెక్టా? మంచి చేసిన దాన్నేమో పనికిరాదా?
అందులోనేమో తప్పులు జరిగినాయని మీరే చెప్పిన దానికేమో అదనంగా ఇస్తారా? ఇది చాలా తప్పు, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మార్చుకోండి. తప్పనిసరిగా PPP రద్దు చేసి మళ్ళీ గవర్నమెంట్లోనే నడపాలి అని కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Thank you. సామూహిక నిరాహారదీక్షకి విచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం. అన్ని రాజకీయ పార్టీల నుంచి, విద్యార్థి సంఘాల నుంచి, ఇతర స్వచ్ఛంద సంస్థల నుంచి వచ్చారు కాబట్టి 5-6 నిమిషాలకు మించకుండా ప్రసంగించాలని కోరుకుంటున్నాను. సంబోధించడం కూడా అందరినీ పలకరించకుండా సభకు నమస్కారం అనే పేరుతో ప్రారంభిస్తే బాగుంటుందని, ఒకరు చెప్పిన విషయాల్ని మరొకరు రిపీట్ చేయకుండా కొత్త విషయాలు చెప్తే బాగుంటుందని కూడా ఆలోచిస్తూ, శిఖా సురేష్ గారు అడ్వకేట్, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సుబ్బరాయం గారు అంగన్వాడీ ఉద్యమ నేత, సుప్రజ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పటికే మన సమావేశానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ గారు ఇచ్చున్నారు, వారికి స్వాగతం. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారికి స్వాగతం తెలియజేసుకుంటున్నాను. ఏఎస్ఎఫ్ నాయకులు, పీడిఎస్యు నాయకులు, మూడు సంఘాలు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఏకేవైఎఫ్ రాజేంద్ర గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. లేక ఇక్కడ ముందు కూర్చున్నా పర్వాలేదు. ఏవి పటేల్ గారు ఆంధ్రప్రదేశ్.